రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నాగంపేట గ్రామంలో శ్రీ భక్త మార్కండేయ సిడి సాయినాథ్ మందిరం 23వ వార్షికోత్సవం సందర్భంగా ఆలయంలో యజ్ఞం స్వామివారికి అలంకరణ నిర్వహించారు. కొండూరు గాంధీ విచ్చేసి ఆలయ కమిటీ సభ్యులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయన స్వామివారిని దర్శించుకున్నారు. గాంధీకి ఆలయ కమిటీ నిర్వాహకులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ముద్దుల రాజిరెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ రమేష్, ఆలయ పూజారి శర్మ, మాజీ ఎంపీటీసీ నాగభూషణం, నాయకులు నర్రా అంజిరెడ్డి, రాజు, గ్రామ నాయకులు, గ్రామ పాలకవర్గ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సాష్టాంగ ప్రణామములచే మాది రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నాగంపేట గ్రామం. ఇక్కడ మా గురువుగారి హస్తములచే చాలా పురాతనంలో భక్త మార్కండేయ స్వామి దేవాలయం వైభవంగా ప్రతిష్టాపన చేయబడ్డది. అదేవిధంగా గత 25 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం శివరాత్రి ముందు మేము గణపతి పూజ, పుణ్యాహవాచనం, మంటపారాధన, అదేవిధంగా హోమాలు, అవభృత స్నానాలు చేస్తూ ఉంటాం. ఒక దేవాలయంలో ప్రతి సంవత్సరం ఒకసారి వార్షిక ఉత్సవం జరపడం ద్వారా శక్తి అనేటువంటిది నిండి ఇక్కడికి వచ్చేసినటువంటి భక్త మహాశయులు ఎవరైతే ఈ నాగంపేట గ్రామానికి విచ్చేసి భక్త మార్కండేయ స్వామికి దండం పెట్టుకొని మాకి కోరికలు అంటే వివాహం కావాలి, సంతానం కావాలి అనుకున్న వాళ్ళందరికీ మా మార్కండేయ స్వామి దయచేత కోరిన కోరికలు తీరుతున్నాయి. అందుకే శృతి స్మృతి అంటారు, వేదము పురాణాలు. పురాణాల్లో మార్కండేయ స్వామి పురాణం కూడా చాలా విశేషమైనటువంటిది. ఆ మార్కండేయ స్వామి పురాణంలోనే చెప్పబడినటువంటి 700 శ్లోకాలతో కూడినటువంటి సప్తశతి అనగా చండీ హోమాన్ని మార్కండేయ స్వామి సమక్షంలో ఈ యొక్క కలవు చండీ వినాయకు కలియుగంలో చండీ అమ్మవారికి చేయాలి కాబట్టి చండీ హోమాన్ని చేశాం. అదేవిధంగా రుద్ర హోమాన్ని చేశాం. ఈ శివరాత్రి మహాదిన కాలంలో మా నాగంపేట గ్రామంలో మార్కండేయ స్వామి క్షేత్రంలో ఈ చండీ హోమాన్ని నిర్వహించడం జరిగింది.
సంవత్సరాల నుంచి ఘనంగా జరిగింది. ఎందుకంటే ఎవరు ఏం మొక్కుకున్నా ఆ కోరికలు తీరుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి చాలా మంది వచ్చి జాతర మహోత్సవాలు మరియు ఈ 5 రోజుల ప్రోగ్రాం పెట్టడానికి మా పంతులు గారు ముహూర్తం పెట్టి చాలా మంచి పని చేశారు. ఎందుకంటే శివరాత్రి ఉత్సవాలలో 5 రోజులు అందరూ భక్తి శ్రద్ధలతో ఉంటారని చెప్పేసి ఈ ప్రోగ్రాం పెట్టారు. మంచి ఒపీనియన్తో పెట్టినందుకు మా పంతులు గారికి మా ఊరి ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం.